ఇక్కడ media communication chairman Sama Rammohan Reddy గారు ఏమంటున్నారంటే, KTR జైలుకే, బెంగళూరు నార్కోటిక్ కేసులో హరీష్ కుట్ర, బీజేపీతో చేతులు కలిపారు T P C C media committee chairman Harish. రాజకీయాలు వేరే ఉంటాయి, అది KTR కు తెలియదు. KTR హరీష్ రాజకీయాల ముందు ఒక బచ్చా. KTR ఏమనుకుంటాడంటే వాపును చూసి బలుపు అనుకుంటాడు. ఈ చుట్టూ ఉన్నారు జనాలు, వీళ్ళందరూ నాకే జై కొడుతున్నారు, నేను పెద్ద తోపుని, నేను పోపుని అని అనుకుంటాడు. తోపు లేదు పోపు లేదు, ప్రజలు ఆల్రెడీ మనిషి పోపు పెట్టి పక్కకు పడేసారు. కానీ అట్లా ఫీల్ అవుతుంటాడు. ఎందుకు ఫీల్ అవుతాడంటే, ఒక గతంలో ఒక శాస్త్రం ఉంటుంది, రాజు రాజు కుక్కలు. ఒకరోజు రాజు కుక్క చచ్చిపోతే ఊళ్ళో జనాలు అందరూ వచ్చారు కుక్కను చూస్తాను, అయ్యా రాజుగారు కుక్క చచ్చిపోయిందంట మరి అని. ఆ ఎందుకు వస్తారంటే పైనుంచి రాజు చూస్తుంటాడు, ఎవరెవరు వచ్చారు చూస్తుంది. కానీ KTR పరిస్థితి కూడా గంతే. KTR దగ్గర ఎవరెవరు తిరుగుతున్నారు, ఎమ్మటి ఎవరెవరు ఉంటున్నారు అని KCR చూస్తాడేమో అన్న ఆ భయంతోనే వీళ్ళందరూ KTR చుట్టూ తిరుగుతున్నారు. KTR మీద ఏదో ఇష్టము, ఈయన తోపు, ఈయన రాజకీయాల కింగు అని కాదు. ఆయనకున్న వ్యసనాలు, ఆయనకున్న అలవాట్లు ఆ ప్రజలకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఆయనను ఎవరు కూడా ఒప్పుకోరు. ఇది వాస్తవం. ఇది సిరిసిల్ల ప్రజలు ఇంకా దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకెక్కువ తెలుసు. తెలిసి రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై వేల మెజార్టీ ఇచ్చిన వాళ్ళు ఈసారి ముప్పై వేల మెజార్టీ ఇచ్చారు. ఎందుకు అంటే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. ఇతర నియోజకవర్గాలలో ఉన్న ప్రజల కంటే కూడా సిరిసిల్ల ప్రజలకు కొంచెం ఎక్కువ తెలుసు కాబట్టి తగ్గించిరు. నువ్వు అంత ఖర్చు పెట్టి అంత హంగామా చేసినా ముప్పై వేల మెజార్టీతో గెలిచినావు, నువ్వు ఒక సీఎం అవుతా అని చెప్పేసి ఆశలతో నురుకులాడినావు, మళ్ళీ పది సంవత్సరాలు పరిపాలించిరు, ఒక ముఖ్యమంత్రి కొడుకు, నువ్వు ఒక ముప్పై వేలతో గెలిచినావు, ఇవాళ ఒక ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నావు. నీకు ఆ స్థాయి కూడా లేదు నీకు వాస్తవానికి. నీ దీన్ని స్థాయి కూడా కాదు అది, ఆ విమర్శించే స్థాయే కాదు, గుర్తుపెట్టుకో. జైలుకు పోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఒక్కటి కాదు, ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ హరీష్ స్కెచ్ చేసిండు అనుకో, హరీష్ స్కెచ్లో కనుక పడ్డావనుకో నువ్వు బయటికి వెళ్ళలేవు. అది మాత్రం నూటికి నూరు శాతం వాస్తవం.